నా పేరు షేక్ దాదావలి. నేను 17వ వార్డు ఇన్ఛార్జిని. గత 10 సంవత్సరాల నుంచిగా ఇదే ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మొత్తం పద్మావతి మేడం గారు మాకు మంచి దగ్గర బంధువులాగా, మా అమ్మగారిలాగా, మా అమ్మ తర్వాత అమ్మలాగా, మాకు ఏ ఆపద వచ్చినా మా అమ్మతోనే మేము చెప్పుకుంటాం. మాకు మంచి సర్వీస్ చేస్తూ ఉంటారు. గత 10 సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ పాలన గురించి మేము మా సొంత డబ్బులతో గూగుల్లో కూడా మేము ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొన్ని ప్రోగ్రాంలు ఇలాగా ప్రతిదీ ఎక్కడికి పోయినా కూడా మేము గూగుల్ అప్డేట్ చేస్తాం. మేము సొంత డబ్బులు పెట్టుకొని గూగుల్లో మా పేరు కొట్టంగానే మేము చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా గూగుల్ ఎవ్రీడే ప్రతిదీ కూడా ఇట్లా అప్డేట్ అవుతూ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మేము రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పేసింది. అది 10 సంవత్సరాల పాలనలో కూడా చేయటం చేతకాలేదు. మేము 2015 నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాం. ఈ 15 సంవత్సరాల నుంచి కూడా మేము ఇట్లానే కొనసాగుతున్నాం. అది అంతా కూడా ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఉంటుంది. సార్ కానీ మేడం కానీ మాకు ఏ విధంగా ఇబ్బంది కలిగినా కూడా మా వెంట ఉండి మమ్మల్ని వెన్నంటూ ఉండి మమ్మల్ని ముందుకు నడిపించేవారు. మేము కూడా అలాగనే వాళ్ళ మాటలకు జవదాటకుండా మేము కూడా అలానే పనిచేసేది. ఈ వార్డులో ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ 700 నుంచి 750 ఓట్లు మెజార్టీ ఇప్పించిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకి. కేవలం బీఆర్ఎస్ పార్టీకి 60 ఓట్లు మాత్రమే దక్కినాయి ఈ వార్డులో. 900 ఓట్లు పోల్ అయితే దాంట్లో 750 ఓట్లు మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఎంపీ ఎలక్షన్లు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎప్పుడైనా సరే ఈ వార్డులో అత్యధికంగా మెజార్టీ తీసుకురావడానికి నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల్లో తిరుగుతూ మేము వాళ్ళకి ఏ రకంగా ఇబ్బంది కలగకుండా వాళ్ళని చూసుకుంటున్నాం. కాబట్టి నా మీద ఒక నమ్మకంతోనే ఈ ఓట్లు అనేవి కూడా జనం ఇది చేస్తున్నారు.
సార్, ఇప్పుడు మరి మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1.5 సంవత్సరం వచ్చింది. మరి ఈ 1.5 సంవత్సరంలో మన కోదాడలో ఇప్పుడు మీ వార్డులో ఎలా అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి?
సారు ఎంపీగా ఉన్నప్పుడు ఎలక్షన్ల ముందునే జరిగినాయి. ఎంపీ ఫండ్ నుంచి ప్రతి వార్డుకి కూడా 10 లక్షలు ఇన్ఛార్జీలకి ముందలే ఇచ్చారు ఫండ్స్. ఈ 10 లక్షలు ఇన్ఛార్జీలకి ఇచ్చేసి మీరు ఏమైనా చేసుకోండి, మీ వార్డులో ఎలాగైనా డెవలప్ చేయండి అంటే 35 వార్డులు కానీ ఎంపీ ఫండ్లు మళ్ళీ ఇదే అవుతున్నాయి అని చెప్పేసి ఇమ్మీడియట్లీగా చెక్ పవర్ ఇచ్చేసి మాకు మేము దగ్గర దగ్గర ఒక 500 మీటర్ల నుంచి 600 మీటర్లు సీసీ రోడ్లు వేయించినాం. అది కూడా మన మసీదులు కానీ గుడుల దగ్గర కానీ ఎక్కడైతే రోడ్లు అన్యాయంగా ఉన్నాయో ప్రజలు నిత్యం ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులను చూసి అక్కడ రోడ్లు వేయించి మరమ్మతులు చేసాం, డ్రైనేజీలు కూడా చేసాం. నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ రకంగా అయినా కరోనా కాలంలో కూడా మేము చాలా చేసాం. కరోనా కాలంలో కూరగాయలు పంచిన, ఇంటింటికి తిరిగినాం, శానిటైజ్ చేయించినాం. మున్సిపాలిటీ వాళ్ళు కూడా మాకు సిబ్బంది కూడా అలానే ఇది చేశాడు. ఈ 17వ వార్డు అంటేనే ఒక సూపర్ వార్డుగా పేరు వచ్చింది కోదాడ మొత్తం మీద కూడా. మేము ఏ పని చేసినా కూడా అట్లానే చేస్తాం. మా మున్సిపాలిటీ సిబ్బంది కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా మినిస్టర్ గారు కానీ మేము అందరం కలిసి పని చేస్తాం.
మేము రీసెంట్గా 10 సంవత్సరాలు కేసీఆర్ కాలంలో ఉన్నప్పుడు రేషన్ షాపులోకి వెళ్తే ఒక్కరు కూడా ఉండిపోయేది. ఎందుకంటే మొత్తం రేషన్ డీలర్లకే ఇచ్చేసేసి ఆడ కిలోకి 4 రూపాయలు 5 రూపాయలు ఇస్తే జేబులో వేసుకొని 100 రూపాయలు వస్తే ఆ రోజు ఒక 90 క్వార్టర్ తాగేసి అట్లాగా మగవాళ్ళు మొత్తం తయారయ్యారు. ఇవాళ రేషన్ షాప్లోకి అడుగు పెడదామంటే సందు ఉండట్లేదు. ఎందుకంటే ఇట్లా తయారైందంటే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మినిస్టర్ గారు అయిన తర్వాత దేశం గౌరవించే విధంగా సన్నబియ్య కార్యక్రమం తీసుకొచ్చారు. ఆ సన్నబియ్య కార్యక్రమం ఇవాళ ప్రతి ఇంట్లోనూ ప్రతి పేదవాళ్ళు ప్రతి ధనికులు ఎవరు ఉంటే రేషన్ కార్డు ఎవరికైనా ఉన్న వాళ్ళు ప్రతిదీ కూడా గింజ కూడా వదిలిపెట్టకుండా తీసుకెళ్తున్నారు. ఇవాళ రేషన్ షాప్లోకి మన అదృష్టం కొద్దిగా ఏంటంటే 3 నెలల బియ్యం ఒకేసారి ఇచ్చేకల్లే స్టాక్ ఉండట్లేదు. ఏ రేషన్ షాప్ కాడికి వెళ్ళినా కూడా స్టాక్ లేదంటే అయిపోయిందండి, మళ్ళీ రాగానే మీకు ఫోన్ చేస్తూ ఉంటున్నారు. ఫోన్ చేసి మరీ పిలిచి మరీ ఇస్తున్నారు. ఇవాళ రేషన్ షాప్లోకి వెళ్దామంటే రేషన్ దొరక మరి ఏమైనా ఇబ్బంది పడి ముందర కాపలా కాసుకొని తీసుకెళ్తున్నారు. ఒకప్పుడు రేషన్ షాప్లోకి వెళ్తే ఎవరు ఉండిపోయేది. ఇవన్నీ బియ్యం ఇచ్చినా కూడా మాకెందుకు ఈ బియ్యం, మేము తినేది కాదు, ఏం లేదు, కోళ్ళకే కుక్కలకే వేసేది అని చెప్పేసి తీసుకుపోయేది. ఇవాళ ఎవరు కూడా వదిలిపెట్టకుండా ప్రతి కార్డు కూడా తీసుకుంటున్నారు. ఇంకా కార్డులు కొత్తవి కూడా చాలా వరకు ఉత్తమ్ మినిస్టర్ గారు మంజూరు చేశారు. వాటిని కూడా త్వరలోనే రిలీజ్ చేస్తారు. వాళ్ళందరికీ కూడా ఈ సన్నబియ్యం ఇవ్వటానికి ఈ నెలాఖరు నుంచే ప్రభుత్వం సన్నిహితం చేస్తుంది.
సార్, మరి రీసెంట్గా బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ గారు, టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఫెయిల్ అయిపోయింది, ఇంకా ప్రజలు మళ్ళీ మమ్మల్ని కోరుకుంటున్నారు, తిరిగి మేము వస్తాం, ఒక 3 సంవత్సరాల్లో మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది అన్నట్టుగా చెప్పారు. వీళ్ళు ఏం చేస్తలేరు, ఫెయిల్ అయిపోయిందని చెప్తున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
మంచి చేసే వాళ్ళని ఎప్పుడు కూడా జనం మంచిగా కోరుకుంటారు. ఇప్పుడు జనానికి తెలుసు ఏ విధంగా మంచి చేశారు అనేది కూడా జనాన్ని చూస్తూనే ఉన్నారు. 10 సంవత్సరాల అధికారంలో ఉండి కనీసం 50,000 రూపాయలు కూడా రైతుకు రుణమాఫీ చేయలేని ఘనత బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి మేము వచ్చిన 6 నెలలకే చేస్తామన్నాం, మాట నిలబెట్టుకున్న ఆ మాట ప్రకారమే మేము రుణమాఫీ చేసినాం. ప్లస్ ఉచిత విద్యుత్ ఇస్తానన్నాం, ఉచిత విద్యుత్ 200 యూనిట్లు ప్రతి ఇంటికి ఇస్తున్నాం. మహిళకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాం. ప్లస్ గ్యాస్ సిలిండర్ 500కే మేము ప్రతి మహిళకు కూడా ఇచ్చేసాం. ఇంకా చెప్పలేని కూడా చాలా అమలు చేసాం. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఆ రోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, ఎక్కడో కట్టాడు, అది ఎవరికి ఇంతవరకు ఇవ్వటం కూడా చేతకాలేదు. అవి మొత్తం పాడుబడి బంగ్లాలు ఇప్పుడు కుక్కలు నక్కలు ఉంటున్నాయి దాంట్లో. ఇవాళ కోదాట్లోనే చాలా వరకు పంపకం కూడా జరగలేదు. ఒక బంజర్ కాలనీలు కట్టారు, ఇప్పటికే 500 ఇల్లు, దానికి ఇంతవరకు ఇవ్వటం జరగలేదు, పట్టాలు కూడా లేవు. అంతా డబ్బులన్నీ కూడా ప్రజల సొమ్మును మొత్తం నీటిపాలు చేసేసిన బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మాట్లాడటానికి చాలా సిగ్గుసేటుగా ఉండాలి. కేసీఆర్ ఏదో ఫామ్ హౌస్లో ఉండి కూర్చొని బాగా నాకు బాధ అవుతుంది, మాకు బాగా ఇది అవుతుంది అని చెప్పేసి అంటాడు. ఎవరి కోసం బాధ అవుతుంది? నా కొడుకు కోసమా, వాళ్ళ కూతురు కోసమా, వాళ్ళ అల్లుడి కోసమా? ఇవాళ కూతురే నీ పార్టీని కాదని చెప్పేసి సొంతగా పార్టీ పెట్టి స్థాయికి ఎదిగిందంటే నువ్వెంత అవినీతి పరుడు, నీ అన్న ఎంత అవినీతి పరుడు చెప్తుంది కవితనే చెప్తుంది ఇవాళ సొంతంగా.
ఇద్దరు దెయ్యాలు ఉన్నారు అన్నారు. అది నిత్యం ప్రజలకు తెలుస్తూనే ఉంది, అన్ని చూస్తూనే ఉన్నారు ప్రజలు కూడా. నాకేదో బాధేస్తుందని చెప్తే అది కరెక్ట్ కాదు కదా. ఈరోజు ఒకప్పుడు ప్రజాభవనం అని చెప్పేసి పెట్టాడు. ఆ ప్రజాభవనంలో కనీసం ఎవరు ఉండిపోయేది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాగానే ఆ గేట్లన్నీ తీసేసి ప్రజాభవనంలో ప్రతి వారానికి ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉండేది. ప్రజల సమస్యలు ఏందో తెలుసుకునేది. నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి కావాల్సిన విధంగా ప్రజాప్రభుత్వము, ప్రజాపాలన అందిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పాలన, ప్రజా దీవెన పాలన అందరికీ తెలుసు. ప్రతి ఒక్కడికి కాంగ్రెస్ పార్టీ అంటేనే అమ్మతో సమానం. సామాజిక న్యాయం చేయాలన్నా, గ్రామం అభివృద్ధి చెందాలన్నా, మండలం అభివృద్ధి చెందాలన్నా, మున్సిపాలిటీ డెవలప్మెంట్ కావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా అది కాంగ్రెస్ వల్లే సాధ్యం అవుతుంది. మరి ఏ పార్టీ వల్ల కూడా సాధ్యం కాదు. అది మన రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క 18 నెలల్లో చేసి చూపించడం జరిగింది. ఇంకా చేసే కూడా చాలా ఉన్నాయి. అది నిత్యం చేస్తూనే ఉంటాము. ఇది నిరంతరం ప్రజాస్వామిక జీవితం కాబట్టి నిరంతరం ప్రజల్లోనే ఉంటూ ప్రజలకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అందుబాటులో ఉండి వాళ్ళ సేవలు చేయడానికి మేము నిత్యం కూడా పోరాడుతూ ఉంటాము. కేసీఆర్ గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు మైనార్టీలకి 12% రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పేసి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం 10 సంవత్సరాల పాలనలో కూడా కనీసం వాటి గురించి పట్టించుకోవడం కూడా లేదు. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే బీసీ రిజర్వేషన్ 43% పెంచింది, ప్లస్ ఎస్సీ రిజర్వేషను అనేక రకాలుగా వర్గీకరణలు చేసి అది కేంద్రంలోనే జనాభా లెక్కను కూడా రాష్ట్రంలోనే తొలిసారిగా చేపట్టడం జరిగింది. అది దేశం కూడా ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు చేసిన ఇది వల్ల దేశం కూడా మోడీ గారు జనాభా లెక్క చేయాలని చెప్పేసి ఇది చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యమైంది కాబట్టి ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఎంత పోరాడారు జనాభా లెక్కన కులగణన మొత్తం కూడా కావాలని చేయటం వల్ల ఇది ఇప్పుడు మోడీ వెన్నట్టు ఉండి ఆయన ముందుకు వెళ్ళాలని రాహుల్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని ఈ పనిని చేస్తున్నారు. కేసీఆర్ గారు ఎక్కడ ఫామ్ హౌస్లో ఉండి నేను వాళ్ళకి 50,000 రుణమాఫీ చేస్తా, మాకు ముస్లింకి 12% రిజర్వేషన్ ఇస్తా, ఇవన్నీ మాటల రూపంలో కానీ చేతల రూపంలో ఎక్కడా లేవు. అది చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలు ఎప్పుడో నమ్మేశారు. కాబట్టి రేపు జరగబోయే పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మున్సిపాలిటీ కానీ, కార్పొరేషన్లు కానీ ప్రతిదీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎజెండాగా చేసి ఏకగ్రీవం కావడానికి 90% జనం కూడా ముందుగా సిద్ధంగా ఉన్నారు. ఓట్లు అంటేనే బీఆర్ఎస్కి బీజేపీకి వేయమని చెప్పేసి మహానే చెప్తున్నారు. ఎవరు కూడా ప్రచారానికి రావద్దని కూడా చెప్తున్నారు. ప్రచారానికి వెళ్ళినా కూడా జనం ఎమ్మటపడి మరి వారిని తరిమి తరిమి కొడుతున్నారు. అది చాలా సార్లు మనం చూస్తున్నాము. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 18 నెలల్లోనే ఇప్పటికీ 60,000 ఉద్యోగాలు ప్లస్ ఇంకొక త్వరలోనే మళ్ళీ విఆర్ఓని విఆర్ఐని తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అది కూడా త్వరగానే జీవో ఇస్తా అంటున్నారు. మరి ఇంకొక 10,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేయడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్. ఎట్టి పరిస్థితుల్లో అన్నమాట ప్రకారం 1,00,000 ఉద్యోగాలు అన్నం, 1,00,000కి ఇప్పుడే 60,000 ఉద్యోగాలు భర్తీ చేయడం కూడా జరిగింది. అంగన్వాడీలు కానీ, ఏఎన్ఎంలు కానీ టీచర్స్ కానీ అన్ని పోస్టుల్లో నీటిపారుదల రంగంలో కానీ ఈ ప్రతి పోస్టులు కూడా ఏది ఖాళీ లేకుండా గవర్నమెంట్ ఫిలప్ చేయడానికి సిద్ధంగా సర్వం చేస్తూనే ఉంది. నిత్యం ప్రజలకు ఏ విధంగా కావాలనేది అన్నిటిని కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 90% పూర్తి చేసింది. ఇచ్చినవి కాకుండా ఇవ్వని కూడా అమలు చేయడానికి గవర్నమెంట్ పార్టీ సిద్ధంగా ఉంది.
Thank you sir.
మరి మనకి అతి త్వరలోనే అంటే నెక్స్ట్ వీక్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారిది మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది పుట్టినరోజులు వేడుకలు ఘనంగా కోదాడ మరియు హుజూర్నగర్ పార్టీ నాయకులు కానీ గ్రామ ప్రజలు కానీ అన్ని వర్గాల వారు కలిసి ఎప్పుడూ చేస్తూ ఉంటాం. ఇలాంటి పుట్టినరోజుల్లో మేడం సార్లు మరి ఎన్నో జరుపుకోవాలి. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ మాకు పిల్లలు లేరు కావున మాకు కోదాడ ప్లస్ హుజూర్నగర్ ఈ రెండు నియోజకవర్గాలు మా పిల్లలుగా భావిస్తున్న మేడంకి సారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేయడం జరుగుతుంది.